యూట్యూబ్ మిత్రులకు, రైతులకు నమస్కారం. ఈరోజు వచ్చేసి మనది Shaktiman showroom, Siri agro agencies YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకు రోటోవేటర్లు Bajaj finance and TVS Mahindra season start అయింది. మనకు డిస్కౌంట్ రేట్లో శక్తిమాన్ రోటోవేటర్స్. ఇది వచ్చేసి శక్తిమాన్లో సెమీ ఛాంపియన్ మోడల్. ఇది చూడండి, ఇది శక్తిమాన్లో హెవీ rotavator, బెస్ట్ rotavator. ఇది హెవీలో బెస్ట్ rotavator చూడండి. దీని స్పేర్ పార్ట్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ప్రతి ఏరియాలో మనకు అందుబాటులో ఉంటాయి. బ్లేడ్లు కానీ స్పేర్స్ కానీ అన్నీ అవైలబుల్ ఉంటాయి. గట్టి rotavator, బండ rotavator. ఇది వచ్చేసి శక్తిమాన్ సెమీ ఛాంపియన్. ఇది చూడండి, దీనికి వచ్చేసి నమస్కార పట్టీలు ఉండయి, నమస్కార పట్టీలు వస్తాయి, ఫ్రేమ్ రాదు. ఇది వచ్చేసి సింగిల్ పైప్తో వస్తుంది మనకు. చూడండి, హెవీ బాడీ కానీ అంతా హెవీ వస్తుంది మనకు. చూడండి, దీని బట్టి మనకు పీటీఓ అండ్ టూల్ కిట్ వస్తుంది మనకు. శక్తిమాన్లో హెవీ మోడల్ అంటే మనకు ఇది సెమీ ఛాంపియన్. దీని కూడా మనకు ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. బజాజ్ అండ్ టీవీఎస్ మహేంద్ర మూడు ఫైనాన్స్లో అవైలబుల్ ఉన్నాయి మనకాడ. మన అడ్రస్ వచ్చేసి జాయింట్ షోరూమ్ పక్కనటి బైపాస్ రోడ్, మహబూబాద్, మహబూబాద్ డిస్టిక్. ఇంకో బ్రాంచ్ వచ్చేసి తొర్రూరు, నర్సంపేట్. ఇది వచ్చేసి సెమీ ఛాంపియన్. ఇది వచ్చేసి మన షోరూమ్ సిరి అగ్రో ఏజెన్సీస్, మహబూబాద్. మన షోరూమ్ మనకాడ పవర్ వీడర్స్, బ్లేడ్లు, ఆయిల్, పవర్ స్పేర్స్ అన్నీ లభిస్తాయి తక్కువ రేట్లో. కల్టివేటర్ కూడా ఫైనాన్స్ ఉంది మనకాడ, బజాజ్ ఫైనాన్స్లో కల్టివేటర్ కూడా వస్తాయి. చూడండి, ఇది వచ్చేసి ఇది కూడా సెమీ ఛాంపియనే. ఇది వచ్చేసి 36 సెమీ ఛాంపియన్. చూడండి, 36 ఇది సెమీ ఛాంపియన్. దీనికి కూడా మనకు ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి 2024 మోడల్లో మొన్న వచ్చిన stock, 2024 model semi champion 36. ఇది వచ్చేసి గేర్ డ్రైవ్. ఇది మెయింటెనెన్స్ ఆయిల్ అక్కడి వరకు ఉండాలి, 5 లీటర్లు ఇక్కడికి. స్ప్రింగులు చూడండి, హెవీ ఉంటాయి. మొత్తం బాడీ కూడా హెవీ, ఫుల్ హెవీ వస్తుంది. హెవీ గేర్ బాక్స్, ఇది హెవీ గేర్ బాక్సే, ఇది హెవీ గేర్ బాక్సే. ఇది వచ్చేసి ఇవి సెమీ ఛాంపియన్. చూడండి, సెమీ ఛాంపియన్, ఇది సెమీ ఛాంపియన్. చూడండి, ఇది వచ్చేసి రెగ్యులర్ సిరీస్. ఇది లైట్ వెయిట్ 2 in 1 rotavator 36. దీనికి కూడా మనకు ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. దీనికి కూడా మనకు ఫైనాన్స్ అవైలబుల్ ఉంది. చూడండి, ఇది 2 in 1 rotavator. ఇది వచ్చేసి మనకు 4 క్వింటాల్ 5 కిలోలు వస్తుంది వెయిట్. రేట్ కూడా డిస్కౌంట్లో ఎవరికైనా కావాలనుకున్నా డిస్కౌంట్ రేట్ ఇచ్చేద్దాం. ఇది వచ్చేసి మనకు ప్యాడీ rotavator. దీనికి కూడా ఫైనాన్స్ ఉంది. దీనికి లైట్ వెయిట్. ఇది వచ్చేసి 60 బ్లేడ్లు. ఇది ప్యాడీ rotavator. చూడండి బ్లేడ్లు, ప్యాడీ rotavator. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అన్ని ఆల్ అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ లభిస్తాయి. ర్యాలీ పంపులు, Honda spares, Taiwan spares, power weeders, brush కట్టర్లు ఎవరికైనా కావాలనుకుంటే మహబూబాబాద్ డిస్ట్రిక్ట్కి ఫోన్ చేయండి. ఇది వచ్చేసి 7 ఫీట్ rotavator చూడండి. 7 ఫీట్ rotavators రెగ్యులర్ సిరీస్లో 2 in 1 rotavator 7 feet. మనం 50 నుంచి 55 HP వరకు వేసుకోవచ్చు రెగ్యులర్లో 7 ఫీట్. ఇది వచ్చేసి మనకు డబుల్ డోర్ వస్తుంది చూడండి, డబుల్ డోర్ వస్తాయి. మన దగ్గర అన్ని మోడల్ అవైలబుల్ ఉన్నాయి. శక్తిమాన్లో అన్ని మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి. శక్తిమాన్ ప్యాడీ రోటోవేటర్లు, లైట్ వెయిట్ rotavator, హెవీ రోటోవేటర్లు, బేలర్లు అవైలబుల్ ఉన్నాయి. బేలర్లు కూడా ఫైనాన్స్ లభించును. శక్తిమాన్ ఉన్నాయి, బుల్ ఉన్నాయి, రెడ్ ల్యాండ్ ఉన్నాయి, స్కేల్ లెస్ ఉన్నాయి, స్కేల్ తోటి ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది. ఇది శక్తిమాన్లో 7 ఫీట్. ఇది చూడండి, 7 ఫీట్ rotavator, డబుల్ డోర్ వస్తుంది, 4 స్ప్రింగ్లు వస్తాయి, డబుల్ స్ప్రింగ్లు వస్తాయి, 4. శక్తిమాన్ చూడండి, 48 బ్లేడ్స్. ఇది 48 బ్లేడ్స్ చూడండి, పెద్దగా వస్తే మంచిగా. శక్తిమాన్ బ్రాండెడ్ రోటోవేటర్లు ఇవి. ఇది వచ్చేసి మన గోదాం కాడ అన్ని rotavator స్టాక్ ఉన్నాయి. పక్కనే జాండీ షోరూమ్. ఇది బైపాస్ రోడ్డు. ఇది వచ్చేసి జాండీ షోరూమ్, వెంకట సాయి ఎంటర్ప్రైజ్, మహబూబాబాద్. ఇవన్నీ మనకాడ స్టాక్ అవైలబుల్ ఉన్నాయి. కల్టివేటర్ కూడా వస్తాయి, రేపు వస్తాయి కల్టివేటర్స్, అవి కూడా పెడతా వీడియో. ఇది చూడండి, అన్ని రకాల మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి తక్కువ రేట్లో. మరియు మనకు ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది. శక్తిమాన్లో అన్ని రకాల మోడల్స్, స్టాండర్డ్ రోటోవేటర్లు, regular series, semi champion series, heavy రోటోవేటర్లు, ప్యాడీ రోటోవేటర్లు, 2 in 1 రోటోవేటర్లు అన్నీ అవైలబుల్ ఉన్నాయి. మీరు ఎవరికైనా కావాలనుకున్నా నా నెంబర్ వచ్చేసి 8106558509. Siri agro agencies main branch వచ్చేసి నర్సంపేట్, బ్రాంచెస్ మహబూబాద్ అండ్ తొర్రూరు. అన్ని రకాల అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ లభించును. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, రైతులకు కూడా షేర్ చేయండి, గ్రూప్లలో కూడా షేర్ చేయండి. ఎవరికైనా తక్కువ రేట్లో ఈ వీడియో చూసిన మాత్రం డిస్కౌంట్ ఇస్తా కంపల్సరీ. ఈ వీడియో చూసి ఫోన్ చేస్తే డిస్క్రిప్షన్లో నా నెంబర్ పెడతా, నా నెంబర్ కాల్ చేయండి. ఫైనాన్స్ కావాలన్నా Aadhaar card, PAN card, bank statement, RC xerox పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye friends.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a
I don't ever slow.